హాయ్ ఫ్రెండ్స్, కర్నూలు జిల్లా పత్తికొండ మండలం దేవకుంట మారెమ్మ గుడి. ప్లేస్ సూపర్గా ఉంటుంది. ప్లేస్ క్లైమేట్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. అమ్మవారిని కూడా చూపిస్తా ఫ్రెండ్స్ మీకు. ఫ్రెండ్స్, అమ్మవారి పాదాలు ఫ్రెండ్స్, అమ్మవారి త్రిశూలం. అమ్మవారు చాలా పవర్ఫుల్. మంగళవారం మంగళవారం పూజ బాగా జరుగుతుంది. నమ్ముకున్న వారికి చాలా కోరికలు తీరాయి ఫ్రెండ్స్. సంతానం లేని వారి సంతానము, ఉద్యోగం లేని వారికి ఉద్యోగము. ఫ్రెండ్స్, ఇక్కడ శివాలయం కూడా ఉంది, చూపిస్తా. వినాయకుడి ఫ్రెండ్స్, అమ్మవారి ఫ్రెండ్స్. వాతావరణం.